ఈబావిలో నీళ్ళు తాగితే కవల పిల్లలు పుడతారట. ఈ మాట నేను కాదండి, ప్రపంచమంతా నమ్ముతుంది. ఈ గ్రామంలోనే 110 జంటలకి కవల పిల్లలు పుట్టారట. పిల్లలు లేని వాళ్ళు ఈ బావిలో నీళ్లు తాగితే కంపల్సరీ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ పోయి పిల్లలు పుడతారని చెప్తారు. ఈ బావిలో నీళ్లు తాగాలంటే ఆ ఊరికి వెళ్ళి ఎన్ని నీళ్ళన్నా తోడుకోవచ్చు, ఒక్క రూపాయి కూడా ఇవ్వనవసరం లేదు. ఇది ఎలా సాధ్యమనే డౌట్ వచ్చిన వాళ్ళు కొన్ని వాటర్ తీసుకొని సైన్స్ ల్యాబ్లో టెస్ట్ చేస్తే వాటిలో ఉన్న మినరల్స్ వల్ల కవల పిల్లలు కలుగుతారు అని రుజువైందంట. రాజమండ్రికి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న దొడ్డిగుంట అనే గ్రామంలో కవల పిల్లల నొయ్యి ఉంది. ఒక్కసారి తాగేసి కవల పిల్లలు పుట్టేస్తారనుకుంటే తప్పు. 6-7 నెలల పాటు ఈ వాటరే తాగాలంట. ఈ వాటర్ తాగినప్పుడు బయట ఏ కూల్ డ్రింక్స్ కానీ మినరల్ వాటర్స్ కానీ తాగకూడదు. కొన్ని సంవత్సరాల క్రితము ఈ ఊరికి ఒక టీచర్స్ జంట వచ్చారట. వారికి చాలా కాలం వరకు సంతానం లేరట. ఈ బావి పక్కనే ఒక ఇంట్లో ఉంటూ రోజువారీ కార్యకలాపాలలో ఈ వాటర్తోనే అన్నం వండుకొని నీళ్లు తాగేవారట. అలా కొద్ది కాలానికి వాళ్ళకి కవల పిల్లలు పుట్టారట. అప్పటి నుంచి దీన్ని కవల పిల్లల బావి అంటారు. ఈ మధ్యన ఈ వాటర్ని ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నారట. మీరు గనక ఈ ప్లేస్కి వెళ్ళాలని ప్లాన్ చేస్తుంటే ఒక 5 లీటర్స్ వాటర్ can తీసుకొని వెళ్ళడం మర్చిపోకండి. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అనేవి సరిగ్గా లేవు, చూసుకొని వెళ్ళండి. ఇలాంటి అమేజింగ్ కంటెంట్ అండ్ వీడియోస్ కోసం కీప్ ఫాలోయింగ్ Pradhyas World.